లాడుతున్న ఈ ఊరి పేరు సీతానగరం ఒక వెయ్యి ఐదు వందల జనాభా మూడు వందల గడప వెయ్యి మంది ఓటర్లు ఊరు చిన్నదే పేరు గొప్పది దానికి కారణం ఈ ఊళ్ళో వెలిసిన మావులమ్మ తల్లి మహిమ ఎవరికి పెళ్లి కావాలన్నా ఈ త్రిశూలం చుట్టూ తిరిగి ముడుపులు కడితే చాలు ఇట్టే మూడు ముళ్ళు పడిపోతాయని గట్టి నమ్మకం కానీ ఈ గుడి మహిమ ఒక కుటుంబం విషయంలో మాత్రం ప్రభావం చూపట్లేదు వాళ్ళ గురించి తెలుసుకుందాం ఈ ఊళ్ళో వడ్డానం దగ్గర నుంచి ముక్కు పడక వరకు ఈయనతోనే చేయించుకుంటారు పాతకేళ్ల క్రితం యాక్సిడెంట్ లో చనిపోయారు ఈయనకి ముగ్గురు మనవళ్లు అందులో ఇద్దరు రేషన్ కార్డులో ఆధార్ కార్డులో ఎంట్రీకి తప్ప ఎందుకు పనిచేయరు వాళ్ళను బడికి పంపితే ఏబీసీలో ముందుగా గుర్తుపట్టేది క్యూ కే

ఈ ఇంట్లో ఇస్త్రీ బట్టలు వేసుకునే అర్హత ఉన్న ఏకైక వ్యక్తి భవానీ ప్రసాద్ అటు గ్రామీణ బ్యాంకులో జాబ్ చేస్తూ ఇలా తాతకి బంగారం పనిలో సహాయం చేస్తూ అన్నలకే పెళ్లి కాలేదు నాకెప్పుడు అవుతుందా అని టెన్షన్ పడుతూ వాళ్ళ కోసం సంబంధాలు చూస్తూ ఇంటి బాధ్యత మొత్తం తలకెత్తుకున్నాడు బెండకాయ ఫ్రై ఒక ఐదు ఉంటే ఎవరా అలా చూస్తున్నాం కాకాడటానికి కాదు చెట్టుకు మందు కొట్టాలి లేకపోతే లైఫ్ లైఫ్ లేదు వద్దంటవా ఈ ఇల్లు మీ ఆట ఒకేలా తగలడ్డారా ఇద్దరు జోకర్లు లైఫ్ లేదు ఆ రాణి రాదు మీ ఆట అవ్వదు లైఫ్ మీద ఏ ఐడియా లేకుండా బతుకుతున్నాడు కొత్త లోన్లు తీసుకునే వాళ్ళే కానీ పాత లోన్లు కట్టేవాళ్ళు ఒక్కడు కూడా కనపడలేదు హెడ్ ఆఫీస్కి సమాధానం చెప్పలేక నా హెడ్ హీట్ ఏడుస్తున్నాను ఏడుస్తావురా నీ బతుకు అంతే జీవితాంతం నువ్వు ఇలా ఏడుస్తూనే ఉండాలి మిమ్మల్ని కాదులేండి మీరు కాని ఉండే సరే ఇదిగో న్యాయం తర్వాత తిరుగు కానీ ముందు కస్టమర్ల సంగతి చూడవమ్మా చెప్పండి సార్ మీకు ఏ విధంగా సహాయపడగలను నా అకౌంట్లో డబ్బులు కావాలండి డబ్బు దూగండ్రా నీ అమ్మ ముగ్గురు సొమ్ము ఇక్కడ ఇంత నగదాశిస్తున్నారు

అయిపోతుంది సార్ కంగారు పడకండి కస్టమర్లు వెయిటింగ్ రా నువ్వు కూడా ఏంట్రా స్వామి ఏం కావాలి ప్రసాద్ ఈ రింగ్ పెట్టుకుని ఎంత వస్తా అవును ఒకటే చెవి రింగ్ ఉంది ఇంకోటి ఒకటే చెవు పని చేస్తుంది అవును రే ఇది దోసకల్లి వీధులు వంకాయ లాకలక్ష్మి చెప్పిడిపోద్దు రై పోయిన వారా నేనే ఎత్తుకేసి ఇచ్చాను అవును ఇది దొరికిందో కొట్టేస్తావా లేదు మా ఆవిడదే ఒరే తులసి ఒకసారి ఫోన్ ఇవ్వరా పోలీసులు ఫోన్ చేద్దాం మీకెందుకు ఇచ్చామ్మా నేను తీసుకొస్తానులేండి తీసుకొస్తా మేనేజర్ గారు సోర్ణతుందండి తెలుస్తుందిలేరా అది వస్తుంటే నా గుండు చప్పుడు దరివేస్తున్నట్టు ఉంటుంది ఏంటండి గజాల గారు ఈ మధ్య ఫిజియోథెరపీకి రావడమే మానేశారు ఎప్పుడు ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యాయి రేపు వస్తాలే రేయ్ మళ్ళీ మొదలైందిరా బాబు నువ్వేంటి ఇలా వచ్చావు మీకు చెప్పాను కదా ఫంక్షన్ కి వెళ్ళాలి గుర్తొచ్చింది గుర్తొచ్చింది తాళం తీసుకురా డోర్ తీద్దు కానీ సార్ ఇది లలిత జ్యువెలరీ షాప్ అనుకున్నారా లాకర్ రూమ్ అనుకున్నారా ప్రతి ఫంక్షన్ కి ఆవిడ వేసుకెళ్తాం మీరు ఇచ్చి పంపటం రేపు ఎవరిని ఇన్స్పెక్షన్ కి వస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ అది ఏమన్నా నగలు తీసుకుని పారిపోతుందా పక్క ఊరు పెళ్లికి వెళ్తుంది ఓ మిస్ కలిస్తే అరగంటలో బ్యాంక్ లో ఉంటుంది మిస్డ్ కాల్ తర్వాత మిస్ అయితేనే ప్రాబ్లం నేను చూసుకుంటాను కదా ఇది చాలా బాగుంది వేసుకుని ఫంక్షన్ కెళ్ళిస్తానే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటానే బాయ్ ఏంట్రా బాబు ఎక్కడ చూడలేదు ఎక్కడెంటా దుకాణం ఊర్లో ఎక్కడైనా పోలీసులు పట్టేస్తున్నారు ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందని ఇక్కడ పెట్టా కరెక్ట్ చేపరా పెద్దవాడ ఇక్కడ పోయినలతో డస్ట్బెన్స్ ఉండదు ఉన్నలతో కాంటాక్ట్ ఉండదు పొలముడు ముక్కలున్నాయి కలుపు రే మావిడి ఫోను హలో బంగారం ఎక్కడ చచ్చావు గుడ్లో గుడ్లోనా అయితే ఒకసారి గంట కొట్టు ఏంటి గంట కొట్టనా కుట్టాను కుట్టను వినిపించిందిలే వినిపించింది అనిపిస్తుంది బలం సోపర్ రా పారిపోవడం దారి కూడా లేదు రిపై కలిపా మరి బంధువులు ఎవరూ లేరేంట్రా అంటే సార్ వీడు కాకలే ఉన్నట్టు పెన్న పెడితే కాకలే రావు అలా వస్తారు ఈ సవా పంచాయతీ మనకెందుకు కదండి ఓకే సార్ అంటే ఈ రోజేగా రాజేష్ నూట పద్దెనిమిది కన్నబాబు ఎనభై ఏడు సీనుగాడు నూట ఎనభై ఏడు వీడికి డ్రాప్ ఛాన్స్ కూడా లేదు అందుకే మిడిల్ డ్రాప్ అయ్యి లోపల దిగునట్టున్నా నా కొడుకు ఏంట సార్ గారు వచ్చారు ఏం లేదురా గవర్నమెంట్ వాళ్ళు శవశ్రీ అని ఒక కొత్త పథకం మొదలెట్టారు ఆరోగ్యశ్రీ విన్నా శవశ్రీ అండి సార్ దిక్కుమాలిన శవల్ని ఫ్రీగా దాన సంస్కారాలు చేసే పథకమేరా ఈ పథకం రే పెట్రోల్ పోషన్ అంటే ఏంట్రా అగ్గిపుల్ ఆరిపెతే ఏం చేయలేదు అనుకుంటున్నారా రే స్టిక్కులు తీయండి అబ్బా నోట్లో గుడ్డ బాగానే మెయింటైన్ చేస్తున్నాడ్రా బిడ్డ దెబ్బకి రెడీ అయిపోయాడు లింగిల పైకెత్తంరా నీకు పెళ్లి చేస్తే ఇంటికో ఆడ తోడు వస్తుందని ఆశపడ్డాను నీ బతుకులు బాగుపడతాయి అనుకున్నాను ఊరికో తాత మసాలాల్లో ప్యాకెట్టుకుని ఎదో పిల్లలు ఎవరు ఇస్తారు చేస్తారు వీళ్ళకే కావు నాకు కాదు ఇక నా వల్ల కాదు నా దారి నేను చూసుకుంటాను మీకు ఎప్పుడో చెప్పాను మీరు ఇంట కదా ఎప్పుడో అన్నకి పెళ్లి చేయాలని ఆరాటం తప్ప ఏ నువ్వు అది మూసుకొని గొట్టవదు వీటికేం తక్కువ లేదు వీళ్ళకి పెళ్ళిలా చేసుకొని చేసుకోండి ఇలాంటి వాళ్ళని పెళ్ళి చేసుకుని నేను అనుభవిస్తున్నాను ఇంకా వచ్చిన వాళ్ళు కూడా అనుభవించాలా మనల దగ్న్నా నాలుగు అండ్ వచ్చిందిరా పద బయలుదేరు టెండ్ సచోతి ఎలా వచ్చో ఇన్స్ ప్రసాద్ ఇది ఇరవై కాసులు పాత బంగారం మా ఆయనకి తెలియకుండా దాచిపెట్టాను పెట్టాను ఓహో ఇంతలో కాసానాయట్ల కాచలు వేసుకున్న లాంచ్ చేయిన కళ్యాణ్ జయలస్సో ఆదిమ నైశ్వర రాయ్ వేసుకున్న నల్లపూసల గురించి అర్థమైన ఈ ఊర్లో నిన్న హీరోయిన్ చేయాలి అంతేగా సరే గనే దీపావళికి ఆ చేతి పని చూసే సంబంధాలు తేగొచ్చేస్తా నమస్కారం ప్రసాద్ అత్తిలో కత్తి లాంటి సంబంధం ఉందా నువ్వు కనుక ఓకే అన్నావు అనుకో ఆదివారం పెళ్లి సోమవారం షో అవి కాదండి బాబు శనివారం మా చేస్తానంటే చెప్పండి ఆదివారం నేను పెళ్లి చేసుకుంటాను దానికంటే సంబంధాలు చూడం మానే మానేస్తాను మిడిల్ డ్రాపింగ్ అయిపోతానండి అదేంటి పంతులు గారు అంత లేకపోతే ఏంటండి వీళ్ళ ఆటలు గురించి ముప్పై ఐదు కిలోమీటర్ల రేడియస్ లో అబద్దాలు ఆడినా ఒక పెళ్లి వేలు ఇప్పుడు పోయి పదివేలు అబద్దాలు ఆడాల్సి వస్తుంది అర్థమైంది నేను నేర్చుకుంటాను అయ్యా ఎప్పుడు అంటే మనం ఏం చెప్పినా అనడానికి తువ్వాళ్ళు ఒకడే ఒకడు ఉన్నాడండి